అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇవాళ ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ ప్రజా సంఘాల నాయకులకి, ఎంఆర్పిఎస్ నాయకులకు, బీసీ సంఘాల నాయకులకు, వివిధ కుల సంఘాల నాయకులకు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఏ విధంగా అయితే గత 22 సంవత్సరాలుగా నా ప్రజా జీవితంలో నా వెన్నంటి ఉండి నిత్యం ప్రోత్సహిస్తున్నటువంటి నా అన్నదమ్ములకందరికీ ఈ నూతన సంవత్సరంలో అంతా మంచిగా జరగాలనేసి, ఆ దేవుని ఆశీస్సులు అందరిపైన మెండుగా ఉండాలనేసి కోరుకుంటూ, భవిష్యత్తులో మీరు చూపించేటటువంటి ప్రేమ ఆత్మీయతకి ఎప్పుడూ రుణపడి ఉంటూ ఈ సమాజ అభివృద్ధి కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటామని తెలియజేస్తూ, నన్ను ఇంతలాగా అభిమానిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ నూతన శుభ సందర్భంగా అందరం బాగుండాలి, అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం.
ముందుగా నూతన సంవత్సర సందర్భంగా రాష్ట్ర మరియు దేశ ప్రజలందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ యొక్క నూతన సంవత్సరంలోనైనా సరే ప్రజలకి ఎటువంటి ఆటంకాలు కలగకుండా ప్రజా సమస్యలు తీర్చే విధంగా ప్రభుత్వాలు పాటుపడాలని చెప్పేసి ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా మా అన్న రమేష్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం ఆయనకి ఈ విధంగా శుభాకాంక్షలు తెలపడం, మరీ ముఖ్యంగా బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం అండగా నిలబడుతూ ప్రోత్సహించినటువంటి మా అన్నకు ఇదే సందర్భంగా మరొక్కసారి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ భావితరాల భవిష్యత్తు కోసం ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అదేవిధంగా రానున్న రోజుల్లో మా రమేష్ అన్న గారు ఎంతో మరింత ఉన్నతమైన శిఖరాలకి అధిరోహించాలని చెప్పేసి, అదేవిధంగా దేశంలో ఉన్న ప్రజలంతా కూడా ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో జీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై భీమ్, జై హింద్.
ముందుకైనా వచ్చు, నా ముందు అయినా.
ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఏదైతే ఈరోజు మా అన్న బీసీ రమేష్ గౌడ్ అన్న ఇంటి దగ్గర జనవరి 1 సందర్భంగా ప్రజాప్రతినిధులు, అలాగే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ కుల సంఘ నాయకులు ప్రతి ఒక్కరూ కూడా హాజరు కావడం జరిగింది. ఎందుకనంటే రమేష్ గౌడ్ అనే వ్యక్తి ప్రతి ఒక్కరికి ఒక ఆదర్శం. ఆయన చూసుకొని మాలాంటి వ్యక్తులు ఎంతోమంది ఎదగడం జరిగింది. అంచెలంచెలుగా 22 సంవత్సరాల నుంచి కానీ కుల సంఘంలో, బీసీ కుల సంఘాల్లో ఎన్నో సేవలు అందించి ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నారు. ఇప్పుడు ఆయన మేము ఒకటే తెలియజేస్తున్నాము జగన్మోహన్ రెడ్డి గారికి, ఈ పొద్దు మా బీసీ రమేష్ గౌడ్ అన్న అంటే బీసీల్లో ఆంధ్రప్రదేశ్లో ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. అలాంటి వ్యక్తి శాసనసభలో అడుగుపెట్టి మా బీసీల యొక్క గొంతు నాడి వినిపించే అవకాశం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారు కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
రాష్ట్ర ప్రజలకు బీసీ రమేష్ గౌడ్ అన్న గారి స్వగృహంకి విచ్చేసి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, వైఎస్ఆర్సిపి పార్టీ రాష్ట్ర కార్యదర్శి అయినటువంటి మా అన్నగారు 2026 సంవత్సరంలో ఆ దేవుడు ఆయురారోగ్యాలు ప్రసాదించి రమేష్ గౌడ్ అన్న గారికి దేవుడు చల్లగా కాపాడాలని మరియు ఈ రాష్ట్ర ప్రజలు కూడా అభివృద్ధిలోకి రావాలని కోరుకుంటూ ఈ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.
బీసీ సంక్షేమ సంఘం ముందుగా బీసీల ఉద్యమకారుడు, మరి బీసీలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, మైనారిటీలకు ఇవన్నీ కూడా జాతులన్నిటివి కూడా ఎప్పుడూ కూడా మమేకం చేయాలన్నటువంటి ఒక దృఢ సంకల్పంతో మరి ఎప్పటికీ కూడా అన్నదమ్ములుగానే ఉంటూ మరి ఉద్యమాల్ని ఎప్పుడూ కూడా ముందుకు నడుపుకొని పోయేటువంటి ఉద్యమకారునికి ఈరోజు ప్రత్యేకంగా అందరి తరపు నుంచి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసినటువంటి విచ్చేసినటువంటి జిల్లా నలుమూలల నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్క కుల సంఘాల నాయకులకు, పార్టీ నాయకులకు అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రానున్నటువంటి రోజులలో ఆయన ఉన్నత శిఖరాలకు ఎదగాలని, మరి ప్రజాప్రతినిధిగా ఎదగాలని, ప్రజలకు ఇంకా ఎంతో మేలు చేయాలన్నటువంటి ఒక సంకల్పం, ఆ శక్తిని ఆ భగవంతుడు కలిగించాలని చెప్పి మరి ఏదైతే ఉన్నటువంటి రాబోయే రోజులలో ఆయనకు ఒక పదవిని అలంకరించేటువంటిది ఆ దేవుడు కలిగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక్కసారి 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
అందరికీ 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం తరపున, అదేవిధంగా అనంతపురం ఈడే గౌడ సంక్షేమ సంఘం తరపున అనంతపూరు ఉమ్మడి జిల్లా ప్రజలకు ముందుగా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఈ సంవత్సరంలో వారు అనుకున్న కోరికలన్నీ తీరాలని చెప్పేసి అష్ట ఐశ్వర్యాలతో ఆరోగ్యాలతో ప్రతి ఒక్కరూ బాగా ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
నాగేశ్వరరావు, నేను ఈడిగ భవనం అధ్యక్షుడిని. ముందుగా అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. బీసీ రమేష్ గౌడ్ గారికి ఈరోజు నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మా యొక్క ఈడిగ కమ్యూనిటీకి సంబంధించినటువంటి వారికి పార్టీలకు అతీతంగా ఏదైనా కానీ వాళ్ళకి చదువులకు కానీ ఏదైనా కానీ వాళ్ళ యొక్క భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదురైనప్పుడల్లా ప్రతి ఒక్క సందర్భంలోనూ, అదేవిధంగా ఈడిగ భవనానికి సంబంధించినటువంటి అభివృద్ధిలో కానీ ప్రతి ఒక్క విషయంలోనూ తోడ్పాటు అందజేసినటువంటి బీసీ రమేష్ గౌడ్కి ఈ సంవత్సరంలో మంచి పార్టీ పరంగాను ఇంకో రకంగాను మంచిగా ముందుకెళ్ళాలని ఆ శ్రీ రేణుకేలమ్మ వారిని ఆశిస్తూ అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.